Welcome to B Telugu news. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో కూటమికి బంపర్ మెజారిటీ రావడంతో కడప జిల్లా పోరుమామిళ్ల మండలం అక్కలరెడ్డిపల్లిలో జనసేన మండల నాయకుడు ఇక్కులూరు సిద్ధు ఆధ్వర్యంలో బద్వేల్ జనసేన సమన్వయకర్త నందకిషోర్ మరియు నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ములతాటి నందకిషోర్ మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ను అఖండ మెజారిటీతో గెలిపించినందుకు పిఠాపురం ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఆ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ముందుకు సాగిపోతుందని తెలిపారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నా పేరు నందకిషోర్, జనసేన పార్టీ బద్వేల్ నియోజకవర్గ నాయకుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నడూ కనీ విరగనంత ఇదిగా జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో ఈరోజు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలు కూడా గెలుచుకోవడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచి ఈ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని నమ్మి, మోడీ గారిని అక్కడ అందరినీ నమ్మి ఈరోజు ఎన్డీఏ కూటమికి ఓటేసి ఎన్డీఏ కూటమిని నూట అరవై నాలుగు అత్యంత మెజారిటీ గల సీట్లతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుండా మా ప్రభుత్వం సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు ఈక్వల్గా చేసేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ప్రజలందరికీ గిఫ్ట్గా ఇవ్వాలని మేమంతా ఆకాంక్షిస్తున్నాము.
అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు ఎక్కులూరు సిద్ధు, నాది పూర్వల మండల నాయకుడిని. ఇవాళ మాకెంతో సంతోషంగా ఉంది. ఎన్డీఏ కూటాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజా నాయకానికి ముందుగా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ఈ ఈ మెజారిటీని చూసి మాకెంతో ఆనందాన్ని కలిగింది. అంతకు మించి పిఠాపురం నియోజకవర్గంలోని మా అన్న అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించినట్టు పిఠాపురం ప్రజలకు కానీ నాయకులకు కానీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ఆనందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్, బద్వేలు నియోజకవర్గం సిబిఎన్ ఫోరం ఇన్ఛార్జ్. ఈరోజు మేమందరం ఇక్కడ కూటమి సభ్యులు అందరము విజయోత్సవాలు చేసుకుంటున్నాము. ఇక్కడ బద్వేలు నియోజకవర్గం పూర్వమాల మండలం అక్కలపల్లి పంచాయతీలో ఇక్కడ మేమందరం గుమిగూడి సంబరాలు చేసుకుంటున్నాము, విజయోత్సవ సంబరాలు.
విషయం ఏంటంటే, ఈరోజు అఖండ మెజారిటీతో కూటమి అభ్యర్థులు గెలిచినందుకు చాలా సంతోషపడుతున్నాం. మేము పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం రెండు కలిపి ప్రజలకు మంచిగా అందిస్తామని, గత గత ప్రభుత్వాల్లాగా కాకుండా మేము అభివృద్ధి, సంక్షేమం రెండు మాకు రెండు కలిసి సమానంగా పరిపాలిస్తామని ఈ విధంగా ప్రజలకు సవినయంగా మనం చేసుకుంటున్నాం.
సిబిల్ ఫోరం గురించి చెప్పలే.